అదే దశ దిశ మారిపోయినాయి.
రజనీకాంత్ గారి భాష రిలీజ్ అయినట్టు రిలీజ్ అయింది మాది.
హ్మ్.
ఏ యారలే కొడితే కరోనా టైం.
హ్మ్.
ఆ రేంజ్లో రిలీజ్ అయిన సినిమా విజయ్ దేవరకొండ సార్ వాళ్ళ నాన్నగారు కూడా పిలిచి చాలా అప్రిషియేట్ చేశారు నన్ను. ఎందుకంటే ఆయనే ప్రొడ్యూసర్ సార్, ఆయన గోవింద్ సారు.
హ్మ్. గోవర్ధన్ రావు. గోవర్ధన్ రావు. హ్మ్.
నాకు అప్పుడు దాకా తెలియదు ఆయన ప్రొడ్యూసర్ అని.
హ్మ్.
ఎప్పుడు రాలా సెట్కి. ఇక్కడ మేము చేసింది మన జీవికే మాల్ ఆపోజిట్ లొకేషన్లో ప్రీరిలీజ్ ఈవెంట్ పెడతారు కదా సార్, ఎక్కడ మన జే జే జేఆర్సి.
ఓకే. జేఆర్సీ కన్వెన్షన్‌లో పెట్టారు. ఆ!
ఓ అబ్బాయి అన్నాడు నన్ను. ఈయన ఎవరు నన్ను పిలుస్తున్నాడు అనుకున్నా.
ఆ!
ఆడదాకా పోయిన తర్వాత భుజం ఓ అబ్బాయి రా అన్నాడు.
ఓ అబ్బాయి అన్నాడా? ఆ! ఆ!
ఈయన ఎవరు నన్ను పిలుస్తున్నాడు అనుకుంటూ దగ్గరికి పోయినా.
హ్మ్.
భుజం మీద చెయ్యేసి బాగా చేసావు సినిమా, చాలా బాగా వచ్చింది అన్నాడు.
హ్మ్.
అవునా, thank you sir ఆయన వెళ్ళిపోయాడు. ఎవరికి ఒక ఆయన వచ్చాడు.
ఆ!
ఓ నా నాన్న ఓ ఇట ఎవరు ఆయన అన్న, ఎవరు ఆయన, ఆయన నా ప్రొడ్యూసర్ అన్నాడు. ఓ sir
<laughs>
sir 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 ఇక ఎలగ ఎలగ పట్టుకొని పోయినా, లోపలికి వెళ్ళిపోయినా.
ఆ! ఆ!
నన్ను వెంటనే కాళ్ళకి దండం పెట్టి సార్ సార్ నమస్కారం సార్, thank you sir, మంచి ఆపర్చునిటీ అని అన్నా.
ఆ!
విజయ్ దేవరకొండ సారు వాళ్ళ మేడం గారు సారు వాళ్ళందరూ కూర్చున్నారు.
హ్మ్.
వచ్చి తను నన్ను
వాళ్ళ అమ్మగారా? విజయ్ దేవరకొండ వాళ్ళ అమ్మగారు. హ్మ్.
మేడం గారు అందరూ కూర్చున్నారు.
హ్మ్.
నేను లేచిపోతున్నా, మన పక్కన కూర్చుందాం, అటు సైడు కూర్చుందాం అని.
హ్మ్.
ఆయన వెంటనే ఆయన వెంటనే చేసి ఎక్కడ పోతున్నా కూర్చో అని చెప్పి విజయ్ దేవరకొండ సార్ వెనకాలే నన్ను కూర్చోబెట్టి ఎడబోతున్నా ఎడబోకో కూర్చో అని అన్నాడు.
అదే వీళ్ళంతా ఉన్నారు కదా! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ సార్ అభిమానం అసలు, ఎవరు ఎక్కడ నిజంగా ఎంత ఆనందం వేసిందో.
హ్మ్.
కట్ చేస్తే కరోనా సార్, టోటల్
హ్మ్. అదే మళ్ళీ అంతా కిందకి.
డౌన్ అయిపోయి సార్.
హ్మ్.
అప్పుడు దాకా పావలా రూపాయి పెట్టుకున్నాను కదా, అంతా ఖర్చు అయిపోయింది సార్.
హ్మ్. హ్మ్.
చేతిలో డబ్బులు లేవు. మా నాన్నకి ఇద్దరు వైఫ్, అక్క చెల్లెలే, ఇద్దరు ఓన్ సిస్టర్సే.
హ్మ్. అవునా? హుహు.
వాళ్ళిద్దరిని చూసుకుంటూ మనం ముందుకెళ్తూ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చా.
హ్మ్.
కరోనా మొత్తం సర్దుకున్న తర్వాత ఒకటి లేదు, రెండు లేదు, మూడు కూడా లేదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు సంవత్సరాలు కుక్క కూడా పడదు ఆ పాటు. కాలంటే పిచ్చి, ఇది తప్ప వేరే నాకొద్దు, సచ్చినా బతికినా దీంట్లో చేద్దాం, దీని అమ్మ జీవితం సినిమా కోసం చచ్చిపోయాడు రావాడు అంటారేమో అని దీంట్లో ఉండిపోయాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా నేను కూడలేదు, కూడి డబ్బులు లేవు, జేబులో డబ్బులు లేవు, ఎవరిని అడగలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇలా ఉంది కెరీరు.
హ్మ్.
రెంట్లో ఎవరో ఒకరు మీ బోటోళ్ళు ఎవరో ఒకరు డబ్బులు ఇచ్చేవాళ్ళు.
ఓకే.
రెంట్ తక్కువగానే ఉండేది, ఒక మూడు వేలు రెండున్నర వెయ్యి అట్లా ఉండేది. ఎవరో ఒకరు ఆ టయానికి ఇచ్చేసేవాళ్ళు.
హ్మ్.
కానీ అలా ఇదే
హ్మ్.
అట్లా ఇబ్బంది పడతా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అయిపోయింది, జనవరి ఫస్ట్ ఇరవై నాలుగు ఆ టైంలో వచ్చింది sir Jaganmohan Reddy sir character.
హ్మ్. హ్మ్.
జీవితాన్ని మార్చేసిందంటే.
ఓకే.
ఈరోజు బయటకు వెళితే గుర్తుపట్టని వాళ్ళే లేరు.
ఉందే.
నిజంగా జగన్మోహన్ రెడ్డి అన్నయ్య ఆయన ఎప్పుడు బాగు, ఆయన ఎప్పుడు వంద కాలం బాగుండాలి.
జగనన్న సునీల్ సునీల్ రాను. హ్మ్.
నిజంగా ఆయన వల్లే ఈరోజు సునీల్ రావినూతల చాలా బాగున్నా.
హ్మ్. జగనన్న.
జగనన్న పుణ్యం, జగనన్న పుణ్యం.
అదే. ఆ!
నేను మంచి చేశానో చెడు చేశానో తెలియదు,
హ్మ్.
ఆ టైంకి చేశా అంతే.
అదే. హ్మ్. హ్మ్.
అది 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 ఆ పరమశివుడు ఆజ్ఞ లేనిదే ఏది జరగదన్నట్టు ఆ టయానికి అది చేయాల్సి వచ్చింది.
ఎవరి వల్ల వచ్చిందది? హ్మ్. హ్మ్.
ఒకటి నా బలహీనత, ఫుడ్ లేకపోవడం, చేతిలో పావుల రూపాయి లేకపోవడం, అదే టైంలో అవకాశం రావడం, ఒక కళాకారుడిగా దాన్ని యూటిలైజ్ చేసుకోవడం, అదే ట్రావెల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
నిజంగా ఆయన వల్లే ఈరోజు బాగున్నా అంతే.
ఆ క్యారెక్టర్ వల్ల. హ్మ్.
అట్లా జగనన్న దాని వెనకాల ఎంత హిస్టరీ ఉంది. మా అమ్మ ఒకటి చెప్పింది అన్నయ్య, రెండు వేల అదే పంతొమ్మిదిలో మీకు మాత్రం చెప్తా, రిలీజ్ అయిన తర్వాత మూడు రోజులు ఛార్జింగ్ పెట్టే ఉన్నా ఫోన్లు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒరే బావా భలే చేశారు నువ్వా, బాగుందా సర్లే, అరే ఇంకోటి ఫోన్ చేయాలి, అరే బావా సినిమా చూసాను ఇప్పుడే అన్నారు, బాగుంది.
హ్మ్. హ్మ్.
ఓ మన ఇండస్ట్రీలో కూడా ఏ బాగా వచ్చేసిందిరా అద్దిరా, ఈ మనం ఉంటారు కదా ఎత్తేవాళ్ళ ఎత్తేవాళ్ళు ఉంటారు కదా.
అదే అసలు ఇంతకీ ఎట్లా వచ్చిందది?
వేరే సురేష్ అన్న, నేనే సురేష్ అన్నయ్య ఆయన పేరు సురేష్, ఆయన ఆయన ద్వారా ఆఫీస్కి వెళ్ళాను.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
విషయం ఏంటంటే నా స్కిన్ టోన్ వల్ల వచ్చింది అది, నేను నలుపు అవడం వల్ల నాకు అది దొరికింది.
హుహు. హ్మ్.
కారణం ఏంటంటే డైరెక్టర్ గారు షమీర్ సుల్తాన్ గారు అని చెప్పి తమిళ్ డైరెక్టర్ గారు, తరుణ్ భాస్కర్ సారు, విజయ్ దేవరకొండ సార్కి వాళ్ళ ఫ్రెండ్ అంట.
హ్మ్. ఓకే.
ఆయన నా స్కిన్ టోన్ చూసి ఇతనైతే పర్ఫెక్ట్గా ఉంటాడని చెప్పి నన్ను సెలెక్ట్ చేశారు.
ఏం సినిమా అది?
అదే మీకు మాత్రం చెప్తానే,
హ్మ్.
ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి ఇదే లేనిదే అందరూ నన్ను పైకి ఎత్తేసారు, సినిమా భలే వచ్చింది, నీ క్యారెక్టర్ బాగుంది, అది ఇదని ఎత్తే వేసేసారు.
హ్మ్. <chuckles> హ్మ్.
చేతిలో డబ్బులు లేవు,
కట్ చేస్తే.
కట్ చేస్తే చేతిలో డబ్బులు లేవు. ఇప్పుడు టిఫిన్ కూడా పెట్టేస్తాడు, టీ కూడా తాగిపెడతాడు.
హ్మ్.
నామోష అడగాలంటే నామోష ఏంది, మనం ఆల్రెడీ ఎత్తేసారు,
అడగాలంటే. హ్మ్. అంతే కదా! యాక్టర్ ఇప్పుడు ఓయ్! ఓయ్! ఓయ్!
ఈ ఈ ఫ్రెండ్స్ అందరూ ఎత్తేసారు.
హ్మ్. హ్మ్.
నేను ఇంత బిపోండా సినిమా రిలీజ్ అయిపోయిందని అందరూ ఏడకపోయినా సినిమా చూసాం చాలా బాగుంది, సెటిల్గా మంచిగా భలే చేసావు సునీల్ అని అంటాం. ఆ టైంలో ఒంటి గంట కాల్ చేసాం అమ్మకి, అమ్మా నమస్తే, ఎరా సినిమా రిలీజ్ అయింది, అందరూ బాగా పొగుడుతున్నారమ్మా, మరి ఏంటైతే అనింది. తినడానికి డబ్బులు లేవని. ఆహా ఓకే, నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావా, లేకపోతే ఇంకో ఇంకొక ఇంకొక యాక్టర్ అనుకుంటున్నావా, ఎవడరా నువ్వు, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, ఎవడు నువ్వు అసలు,
హ్మ్.
నువ్వెక్కడున్నావు, కోటేశ్వరుడు కొడుకు కాదు నువ్వు, ఒక వీధి నాటకోత్సవాలు చేసుకునేటువంటి ఒక ఒక సాధారణ ఆర్టిస్ట్ ఒక కొడుకువి నువ్వు,
హ్మ్.
నీకు అంత పిస్టేజా? చేసిందే ఒక తొగడలో సినిమా, దానికి నీకు పిస్టేజా, ఎవడో నువ్వు అని మా అమ్మ అనింది.
హ్మ్.
నెత్తి మీద ఉన్న కళ్ళు అప్పుడు ఏడకొచ్చినాయి.
హ్మ్.
ప్రతిరోజు అడుక్కు తినాలి, ఇదే జీవితం.
హ్మ్.
నువ్వు ఎంత ఎంత పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ కూడా, ఎక్కడున్నప్పటికీ కూడా నువ్వు ఒకరి దగ్గర అడగాలి, పెట్టించుకో తినాలి, అంతే. నీకేం కావాలో అడగందే ఎవరు పెట్టరు, అడిగి తినాలి అంతే. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా.
హ్మ్. హ్మ్.
విత్ అంబానీ అయినా సరే డబ్బు తినలేడుగా,
అని హ్మ్. అంతే కదా!
కూడే తినాలి.
హ్మ్.
అది నువ్వు అడగాలి, పెట్టించుకో తినాలి, అంతేగాని నువ్వు ఆ స్థాయిలో ఉన్నావు ఈ స్థాయిలో ఉన్నావు, వాడు మాట ఈడి మాటని నువ్వేంది నేను ఏదో పెద్ద స్టార్ని అయిపోయినట్టు ఏం బిల్డప్పా అని మా అమ్మ నింది.
హ్మ్.
ఒక్కసారిగా అన్నయ్య గాలిపోటుకి ఆ పినిస్తో పొడిచినట్టు బక్క బక్కగా అయిపోయి అంతే అంటావా మా అమ్మని.
గాలి పోయిందా?
అంతే కదంటయ్యా.
హ్మ్.
ఆ రోజు నేను చేయించుకున్నానయ్యా.
హ్మ్.
ఆ రోజు నుంచి ఏ రోజు కూడా డ్రెస్ మెయింటెనెన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయను.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నన్ను బయటికి పోతే చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు, మంచి కళాకారుడుగా గుర్తిస్తున్నారు. అసలు మీరు ఇంత సింపుల్గా ఇంత విధానంతో ఎలా ఉన్నారు అంటే మా అమ్మ పెట్టిన గడ్డి అది.
హ్మ్.
మా అమ్మ ఆ రోజు గడ్డి పెట్టింది. ఏది శాశ్వతం కాదనేది క్లియర్గా చెప్పింది మా అమ్మ.
అంతే కదా!
ఈరోజు నువ్వు, రేపు నీ స్థాయిలో ఏరవాడు, ఏది శాశ్వతం కాదు.
హ్మ్. హ్మ్.
అణిగి మణిగి భూమి మీద ఉండాలి, అడిగి పెట్టించుకో తినాలి.
హ్మ్.
ఇదే నీ లైఫ్, ఇదే జీవితం. ఎవరిదైనా సరే, వాడు ఎటువంటివాడైనా సరే, ఇలా ఉన్నవాడు మాత్రమే ఈ భూమి మీద ప్రజలతో మమేకంగా నడుచుకొని ముందుకెళ్తాడు.
హ్మ్.
లేదా తోక జాడించావా ఇదే ప్రజలు నిన్ను తొక్కేస్తారు, నిన్ను నాశనం చేస్తారు. తర్వాత నీ జీవితం అంధకారంలోకి వెళ్ళిపోద్ది, జాగ్రత్త అని మా అమ్మ చెప్పిన ఆ సూక్తి ఈరోజు నన్ను ఇలా నిలబెట్టింది.
హ్మ్.
ఈరోజు ఎవరు ఎవరు పొగిన్నా, ఎవరు ఎంత ఆకాశానికి ఎత్తినా, ఎవరెవరు ఏమేం మాట్లాడినా అలాగే అడుక్కు తింటుంటా, నేను ఇలాగే ఉంటా, ఇంతే సింపుల్గా ఉంటా. మనకి ఓ షో చేయడం, హడావిడి చేయడం అవన్నీ అలా కాదు, అలా చేయలేవు.
అదే. హ్మ్.
ఈ దీనికి నిరస మా అమ్మాయి. ఇలా కెరీర్ స్టార్ట్ అయిందన్నయ్య.
హ్మ్.
మిమిక్రీ, ఆ నాటకాలు, చిన్న షార్ట్ ఫిల్మ్స్ ఒకటి.
ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు ఛాన్సులు వస్తున్నాయి. ఇప్పుడు మంచిగా.
ఇప్పుడు ఛాన్సెస్ బాగానే ఛాన్సెస్ బాగానే వస్తున్నాయి.
హ్మ్.
సినిమాలు ఆరేడు సినిమాలు రిలీజ్కి ఉన్నాయి, ఆరేడు సినిమాలు రిలీజ్కి ఉన్నాయి.
హ్మ్. ఆరేడు సినిమాలు ఉన్నాయి. హ్మ్.
అలాగే అట్ the same time ఒక వెబ్ సిరీస్ ఒకటి చేయబోతున్నాం, ఇంకో రెండు సినిమాలు.
హ్మ్. ఇప్పుడు కొంచెం జేబులోకి ఏమన్నా ఇప్పుడు కూడా హ్మ్.
ఆ డబ్బులు ఏం రాలా, పేరు వచ్చింది, పేరు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఏ ఎక్కడికి పోయినా కూడా గుర్తుపట్టడం, అన్న నువ్వు మంచి ఆర్టిస్ట్ అన్న అనడం అంతా బాగానే ఉంది, ఆఫర్లు వస్తున్నాయి.
హ్మ్. ఆఫర్లు వస్తున్నాయి. కానీ జేబులు నిండే కార్యక్రమం మాత్రం రావట్లే ఇంకా.
ఇంకా నిండల అంటే అంటే జోబి నిండలేకంటే ముందు పొట్ట నిండడంలే,
హ్మ్. పొట్ట కూడా నిండట్లేదా?
పొట్ట కూడా నిండడంలే, అదే ప్రాబ్లం.
హ్మ్. ఎందుకని అవకాశాలు ఉన్నప్పుడు ఉంటాయి.
అంటే శభాష్ అనేవాళ్ళు, భుజం తట్టేవాళ్ళు అందరూ కూడి పెట్టరన్నయ్య.
హ్మ్.
ఆ ఆ చేతులు శభాష్ అనడానికి, చప్పట్లు తట్టడానికి మాత్రమే.
హ్మ్. హ్మ్.
కడుపు చూసే చేతులు వేరు.
ఓకే.
నాకు ఇంతవరకు కడుపు చూసే చేతు దొరకలా,
ఇప్పుడు దాకా దొరకలేదు.
ఇప్పుడు నాకు దొరకలేదు, ఇక మీద దొరుకుతుందని ఆశతో ఉన్నా.
హ్మ్. అదే. ఈ పేరుతో పాటు అది కూడా ముందు ముందు వస్తది అనే ఆశతో ఉండాలి. హ్మ్.
అలాగే నన్ను చప్పట్లు కొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు, భుజం తట్టి సూపర్ అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. సరే, నువ్వు మిమిక్రీలు ఇవన్నీ చేస్తావు కదా! నీకు బాగా ఎక్కువగా ఇప్పుడు నువ్వు ఇమిటేట్ చేసిన వాటిలో ఎవరిని ఎక్కువగా ఇమిటేట్ చేసి ఉంటావు?
బాలయ్య బాబు గారిని
అవునా? ఓకే.
బాలయ్య బాబు గారిని బాగా చేశాను.
హ్మ్.
ఆయనతోనే ఒక సంస్థ ప్రైవేట్గా నంది అవార్డులు బహుకరిస్తుంటారు, అవి కూడా ఇచ్చారు త్యాగరాయ గాన సభలో.
అవును. న నంది అవార్డులు గవర్నమెంటేగా?
ఈ మామూలు ప్రైవేట్లు ఈ ఎవరు ఇచ్చారన్నయ్య, ఒక సంస్థ వాళ్ళు నన్ను పిలిపించి
హ్మ్. హ్మ్. ఓకే. కల్చరల్ మొత్తానికి ఒక సాంస్కృతిక సంస్థ.
ఒక సమ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమంలో కార్యక్రమంలో నాకు ఒక బహుమతి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి బహుమతులు రెండు రెండు ఉన్నాయి, రెండు బ్యా రెండు బ్యాగ్ బ్యాగుల నిండా రెండు బస్తాలు ఉంటాయి.
ఆ! రెండు
మనం ఎక్కడ పోయినా
అదే. <laughs> ఆ! అంటే బాలయ్య బాబు ఇయన్నీ ఇమిటేట్ చేయటం ఇయంతా కూడా ఇట్లాంటియన్నీ కూడా
అంటే మన దగ్గర ఏంటంటే ఆల్ ఇన్ వన్.
హ్మ్.
ఇప్పుడు ఇందాక బాలనాగమ్మ నాటకం వేసామా, నాటకం, అలాగే పద్యం పాడామా, పాటలు పాడామా, మిమిక్రీ చేశానా, మామూలు డైలాగులు చెప్తానా,
అవును. హ్మ్. హ్మ్. అదే. అంటే ఎవరన్నా ఇప్పుడు కలిసారనుకో ఫస్ట్ ఎక్కడికన్నా ఏదైనా ఆడిషన్ చేయాలంటే ఫస్ట్ అక్కడ ఏం చెప్తావు నువ్వు?
ఏం చెప్తామంటే ఫస్ట్ ఒక ఇప్పుడు ఒక ఆఫీస్కి వెళ్ళాను, ఒక సినిమా నన్ను పిలిచారు.
హ్మ్.
పిలిచినప్పుడు ఆ సందర్భం ఏందని అడుగుతా, సినిమా దేని మీద తీస్తున్నాం, క్లాసా లేకపోతే మాసా,
హ్మ్.
దేని మీద తీస్తున్నాం? ఒకవేళ మాసే అనుకోండి, మన స్టైల్ తగ్గట్టు మాసు ఏదైనా కార్యక్రమం జరుగుతుంది, అప్పుడు మనం ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ భూమి ఉంది, ఈ భూమిని ఆక్రమించుకున్నాం తెలిసిందే.
హ్మ్.
ఒకడు వచ్చాడు, భూస్వామి అడిగాడు, రే ఇది మాది, మా తాతలు ముత్తాతలు ఉన్నటువంటి పొలాన్ని మీరు ఆక్రమిస్తారా, కూలి తక్కువ నా కొడకలారా అని తన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తన్నినప్పుడు ఆ రిఫ్లెక్షన్ ఎలా ఉంటుంది?
హ్మ్.
అయ్యా అయ్యా, మా తాతలు ఇక్కడే పుట్టారు, మా నాయనలు ఇక్కడే పుట్టారు, మేము ఇక్కడే పుట్టాం. అయ్యా మీరు ఉన్న పొలంగా వచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే మేము యాడికి పోతామయ్యా? అయ్యా అయ్యా దొరగారు, మీకు దండం పెడతామయ్యా. ఇప్పుడు భార్య బిడ్డలు వేసుకొని ఎక్కడికి పోవాలయ్యా? అయ్యా మీ కాలు పట్టుకుంటామయ్యా. అయ్యా అయ్యా మమ్మల్ని ఆలకించండి అయ్యా. అయ్యా అయ్యా మేము పేదోళ్ళమేనయ్యా, దొంగ వాళ్ళం కాదయ్యా, మమ్మల్ని ఆదరించండి అయ్యా. ఈ టైప్ ఆఫ్లో ఉంటుంది.
హ్మ్. Good. Good. Good.
ఈ ఈ ఈ టైప్లో ఉంటుంది ఒక సెక్షను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంది భూస్వామి విధానం.
హ్మ్.
అదే మామూలుగా ఇంకేదన్నా మనం కార్యక్రమాలు మనం మామూలు క్లాస్గా ఏదన్నా ఉంటే ఆ టైపులో వేస్తాం.
హ్మ్.
ఏది మామూలు ఇచ్చిన డైలాగులు, ఏమా బాణమా ఏరా ఒరే బావా లేదు నువ్వేడుండవా, అమ్ముంది కదా, అమ్మి నిన్ను తెగ ప్రేమిస్తుందిరా, నువ్వేం తేడుండవా, చచ్చబా చదువుబా. అమ్మయ్యా ఈ నా కొడుకు ఏమైనా ఉంటే ఆ పిల్ల నాకు మిస్ అయిపోయేది. కవిత నేను వచ్చేస్తున్నా ఉండు. అమ్మో ఏందమ్మా నన్ను చూసి అలా వెళ్ళిపోయావా, నిన్ను రెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నానమ్మా, I love నేను చెప్పాను, నువ్వు చెప్పచ్చుగా. ఇలా ఒక కామెడీ, ఒక ఫ్రెండ్ రోల్ చేసినప్పుడు ఇలాంటి ఫన్లో నుంచి వస్తాం, ఒక ఎమోషనల్ నుంచి అది వస్తాం.
హ్మ్. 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 ఓకే.
ఈ టైప్ ఆఫ్
బాగా అట్లా కాదు. ఇప్పుడు ఒకసారి నీ స్కూల్ డేస్‌కెళ్తే, కాలేజీ రోజులకెళ్తే I love you చెప్పావు కదా! ఈ I love యూని నేను డైరెక్టర్‌ని.
ఎస్
నీకు నువ్వు ఇమిటేట్ చేయగల వాళ్ళ ఎంతమందిని ఇమిటేట్ చేయగలుగుతావో ఆ లవ్ I love you చెప్పడాన్ని చెప్పు.
వేసేసారుగా. ఫస్ట్ బాబు గారు చేద్దాం. రే తమ్ముడు, నేను చాలా రోజుల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నాను. ఆ అమ్మాయిని చూస్తే నాకు ప్రేమించాలని కలిగింది. అదిగో ఆ పిల్ల వస్తుంది, ఈవేళ ఖచ్చితంగా చెప్పేస్తాను, మాధవి నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, ఒక్కసారి నన్ను కూడా ప్రేమించు. ఇలా బాబు గారు, ఇవాళ మాధవి వస్తా ఉంది, ఎప్పటి నుంచో మాధవిని ప్రేమిస్తా ఉన్నా. అరే మీరందరూ కలిసి నా గురించి కొంచెం గొప్పగా చెప్పండి రా ఆ అమ్మాయికి. మాధవి ఎప్పటి నుంచో నేను ప్రేమిస్తా ఉన్నా, I love you.
అట్లా నేను చెప్తూనే ఉన్నాను కదా, నేను ఒక అమ్మాయిని ప్రేమించానని. ఆ అమ్మాయి పేరేందో తెలుసా? మాధవి. ఆ అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయికి ఇప్పుడు నేను చెప్పేస్తాను, ఇదిగో మాధవి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నిన్నంటే లవ్ చేస్తున్నాను, ఏమంటావు నువ్వు? ఇట్లా. అబ్బో నీ అబ్బా పిచ్చ కొట్టుడు కొట్టాడు, అబ్బో ఇదిగో మాధవి నిన్ను టూ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అబ్బో I love you. ఈ ఈ విధంగా ఈ విధంగా అమ్మాయి మరి అరే రెండు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానంటే అది ఒక చరిత్ర.
సుధాకర్.
నాన్నగారు ప్రేమించారు, మనము ప్రేమిస్తాం. అదిగో వస్తుందిగా, ఇదిగో మాధవి నిన్ను ఈ ఈ రాముడు ప్రేమిస్తున్నాడు, ఏమంటావు? ఇలా బాలయ్య బాబు గారు ఇలా రామ రా, ఇదిగో తెల్ల బడ్షీటు వీడే రవి, ఎక్కడికైనా తీసుకెళ్ళి ప్రేమించుకోండి. ఈ నేను ఇంకొక అమ్మాయికి లైన్ వేస్తున్నా, ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నా, అదిగో మాధవి నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you. ఇట్లా ఇలా చేస్తుంటాను. ఈ ఇలా మనం కొన్ని చేస్తూ ఉంటాం.
ఓకే, ఇదే పవన్ కళ్యాణ్ అయితే?
అయ్యో బాబోయ్, ఆయన ఆల్రెడీ చూసేప్పుడు నన్ను ఎందుకంటే.